మధ్య ప్రదేశ్ రాష్ట్రం యొక్క సమగ్ర సమాచారం. మధ్య ప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్. ప్రధాన భాష హిందీ. ఏర్పాటైన తేదీ 1-11-1956. పర్వత శ్రేణులు వింధ్య, సాత్పురా. లోక్సభ స్థానాలు 29, రాజ్యసభ స్థానాలు 11, విధానసభ స్థానాలు 230. రాష్ట్రానికి గల పేర్లు. ఈ రాష్ట్రాన్ని పూర్వం మధ్య ప్రావిన్స్గా పిలిచేవారు. ఈ రాష్ట్రాన్ని పులుల రాష్ట్రంగా కూడా పిలుస్తారు. మరొకసారి, ఈ రాష్ట్రాన్ని పులుల రాష్ట్రంగా కూడా పిలుస్తారు. నదులు చంబల్, బెట్వా, కాళీసింధ్, నర్మదా, తపతి, మహానది, ఇంద్రావతి. నర్మదా నది అమరకంటక్ వద్ద పుట్టును. నర్మదా నదిపై కపిల్ధార జలపాతం కలదు. తపతి నది ఈ రాష్ట్రంలో బీటల్ జిల్లాలోని ముల్టాయ్ వద్ద జన్మిస్తున్నది. హైలైట్స్: వజ్రాలు అత్యధికంగా లభించే రాష్ట్రం. చీఫ్ మినిస్టర్ అవర్ను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం దిగ్విజయ్ సింగ్ ప్రవేశపెట్టారు. ఈ రాష్ట్రంలోని పన్నా వజ్రాల గనులకు ప్రసిద్ధి. మానవాభివృద్ధి నివేదికను రూపొందించిన తొలి రాష్ట్రం. దేశంలో ఎక్కువ అడవులు గల రాష్ట్రం. దేశంలోనే అతిపెద్ద స్తూపం సాంచీ స్తూపం ఇక్కడే ఉంది. దేశంలో అతిపెద్ద రాగి గనులు బాలఘాట్ జిల్లాలోని మలంజ్గఢ్లో కలవు. విస్తీర్ణ పరంగా దేశంలో మధ్యప్రదేశ్ రెండవ పెద్ద రాష్ట్రం. ఎస్టీ జనాభా సంఖ్యాపరంగా ఎక్కువగా గల రాష్ట్రం. స్థానిక సంస్థల ప్రతినిధులను రీకాల్ చేసే అధికారం ప్రజలకు కల్పించిన రాష్ట్రం. జబల్పూర్. జబల్పూర్ నర్మదా నది ఒడ్డున కలదు. జబల్పూర్ నూతన నామం జబలీపురం. పశ్చిమ మధ్య రైల్వే ప్రధాన కేంద్రం జబల్పూర్. కర్కట రేఖ, ప్రామాణిక రేఖాంశం జబల్పూర్ వద్ద కలుసుకుంటాయి. రాణి దుర్గావతి విశ్వవిద్యాలయం, జవహర్లాల్ నెహ్రూ కృషి విశ్వవిద్యాలయం కలవు. ఉజ్జయిని మహాకుంభమేళా ఉజ్జయినిలో 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది.
ఉజ్జయిని నగరం క్షిప్రా నది ఒడ్డున కలదు. భారతదేశపు గ్రీనిచ్గా పిలువబడే ప్రాంతం ఉజ్జయిని. మహాకాళి ఆలయం ఉజ్జయినిలో కలదు. పార్కులు, శాంక్చుయరీలు గాంధీనగర్, పచ్మర్హి శాంక్చుయరీలు, బాంధవ్గర్, శివపురి, పన్నా జాతీయ పార్కులు కలవు. ఇతర విషయాలు: నల్ల పగోడాగా పిలువబడే ఓంకార్ ఆలయం కలదు. నేపానగర్ పట్టు పరిశ్రమకు, న్యూస్ ప్రింట్ కాగితానికి ప్రసిద్ధి. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ జాబితాలో ఖజురహో కట్టడాలు, బౌద్ధ స్తూపం 1989లో చేర్చబడినవి. స్కూల్స్, కాలేజీలలో సామూహిక సూర్య నమస్కారములు, యోగా తప్పనిసరి చేసిన రాష్ట్రం. భార్హుత్ స్తూపం ఈ రాష్ట్రంలోనిదే. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో పాటలు పాడిన మహిళ, భారతదేశపు మెలోడీ క్వీన్గా పేరొందిన గాయని లతా మంగేష్కర్. దేవి అహల్య విశ్వవిద్యాలయం ఇండోర్లో కలదు. లేటెస్ట్ న్యూస్: గిరిజనులు అధికంగా ఉండే మాండ్లా జిల్లా దేశంలోనే మొదటి సంపూర్ణ క్రియాత్మక అక్షరాస్యత జిల్లాగా అవతరించింది 2022 ఆగస్టులో. దేశంలో మొట్టమొదటి వేద గడియారాన్ని ఉజ్జయినిలో ప్రారంభించనున్నారు. దేశంలో తొలి జియోలాజికల్ పార్క్ జబల్పూర్ జిల్లాలో ఉన్న ల్యాంప్ హెట్టా గ్రామంలో ఏర్పాటు చేస్తున్నారు. 2023 నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 230 స్థానాలకు గాను బీజేపీ అత్యధికంగా 163 స్థానాలు గెలుచుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సమాచారం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక రాష్ట్ర సమాచారం నెక్స్ట్ ఎపిసోడ్లో. అంతవరకు సెలవు.